నిన్న రాత్రి సవితమ్మ మళ్ళా సవితమ్మ భర్త వెంకటేష్ ప్రధాన అనుచరుడు దాదు ఏదైతే మా సంఘటన జరిగిందో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసినారు. శివమాల ధరించిన ఒక వ్యక్తి, శివమాల ఆచరించిన శ్రీనివాస్ అన్న పైన దాదు అనే వ్యక్తి చెప్పుకాలతో గుండె మీద తన్నాడు. నిన్న సాయంత్రం పెనుగొండలో జరిగిన సంఘటన. ఈ సంఘటన తెలిసిన వెంటనే చాలా మంది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అదే విధంగా చాలా మంది కూడా ధర్నాకు దిగినారు. ధర్నాకు దిగి మధ్యరాత్రి వరకు కూడా పోలీసు వాళ్ళందరినీ కూడా న్యాయం అడుగుతున్నారు. కనీసం ఆ పిల్లోడు ఎక్కడున్నాడో వాళ్ళని రప్పించండి, మాట్లాడాలి అని కూడా అడిగినారు. మళ్ళా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఎవరైతే ధర్నా చేస్తున్నారో, న్యాయం అడుగుతున్నారో వాళ్ళు ఎవరు కూడా పబ్లిక్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ ప్రాపర్టీ కానీ ఎక్కడ కూడా వాళ్ళు డ్యామేజ్ చేయలేదు. ఎక్కడ కూడా వాళ్ళు బస్సులను తగలబెట్టింది లేదు. ఎక్కడ కూడా హింసాత్మక ఘటన సంఘటన జరగలేదు. మళ్ళా న్యాయం కావాలి అని అడిగిన అడిగిన వాళ్ళందరినీ కూడా లాఠీ చార్జ్ చేశారు. కొంతమంది కాలు వాసిపోయింది, చేయి వాసిపోయింది. ఇది కూడా మనం చూసాం. నేను కూడా సోషల్ మీడియాలో కూడా పిక్చర్ చూసిండేది, సర్క్యులేట్ అయిన పిక్చర్స్ చూసినాం. అంటే ఈ రోజు ఎక్కడికి వెళ్తా ఉంది లా అండ్ ఆర్డర్? ఎక్కడ ఉంది? సవితమ్మ ఏం చేస్తా ఉంది అంటే ఆమె అనుచరులు ఏమైనా చేయొచ్చు పెనుగొండలో. దాన్ని ప్రశ్నిస్తే లాఠీ చార్జీలు, దాన్ని ప్రశ్నిస్తే లా అండ్ ఆర్డర్. నిజంగా నిన్న ఎట్లయింది పరిస్థితి రాత్రి అంటే రాత్రంతా పెనుకొండలో టెన్షన్, ఏదేం జరుగుతుందో, ఎవరిపైన ఎవరు దాడి చేస్తారో, ఏం జరుగుతుందో అన్న టెన్షన్ లో ప్రజలందరూ కూడా ఉన్నారు. చూడండి, ఇట్లా పోలీసు వాళ్ళు ఇట్లా లాఠీ చార్జ్తో కొట్టిన ఒక పరిస్థితి మీరు చూడండి. ఇట్లా సంఘటనలు జరిగినాయి. దీన్ని అడిగి దీన్ని ప్రశ్నిస్తే పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా చేయి కూడా వాసిపోయింది. ఇలా సంఘటన జరిగింది పెనుగొండలో. అంటే లా అండ్ ఆర్డర్ ఉంది ఎక్కడికి పోయింది? సవితమ్మ భర్త గారు ఓపెన్ గా మాట్లాడుతున్నారు, శవాలు లేపేస్తాం, వాడు మాత్రం రాకూడదు, వీడు రాకూడదు, వీని అంతు చూస్తామని మాట్లాడుతున్నాడు. పోలీస్ యంత్రాంగం మీరు ఏం చేస్తున్నారు? ఆ రోజు ఆయన్ని అరెస్ట్ చేసింటే మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చేసిన చెప్పినాం, అయ్యా పోలీసు వాళ్ళందరూ కూడా దీన్ని సీరియస్ గా తీసుకోండి, సవితమ్మ భర్తని అరెస్ట్ చేయండి, లేదంటే ఆయన ప్రోద్బలంతో ముందు జరిగే పరిణామాలు వేరేగా ఉంటుంది అని మేము చెప్పినాం. ఈ రోజు అదే సంఘటన జరిగింది. ఎవరైతే దాదు అనేవాడు మతాల మధ్యలో చిచ్చు పెట్టొద్దండి అని ప్రెస్ మీట్ ఇచ్చినాడో వాడే, వానికి ధైర్యం ఎవరు ఇచ్చినారు? సవితమ్మ ఇచ్చింది, మళ్ళా వెంకటేష్ గారు ఇచ్చినారు. కాబట్టి ఈ రోజు వాడు చెప్పుకాలతో తొన్నే ఒక ధైర్యం సాహసం చేశాడు. ఇదే పోలీస్ యంత్రాంగం ఆ రోజు సవిత భర్తని అరెస్ట్ చేసింటే ఇది జరిగేదా? ఈ ఇన్సిడెంట్ అనేది నిజంగా పెనుగొండలో జరిగేదా? అదే ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీ సింపథైజర్స్ ఉంటే సుధాకర్ రెడ్డి గారి ల్యాండ్ కబ్జా చేసినారు, నో పోలీస్.
అదేవిధంగా జయచంద్ర అన్నది ఆయనకు ఎప్పుడు కూడా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. సవితమ్మ భర్త గారే ఆయన అనుచరులే చేస్తున్నారు ఫోన్స్. లేదే లా అండ్ ఆర్డర్ లేదే. నిన్న నరసింహపల్లి శివారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అబ్బాయి తరపున కానీ అమ్మాయి తరపున కానీ ఎవరు కూడా కంప్లైంట్ లాడ్జ్ చేయలేదు. ఎఫ్ఐఆర్ లో కూడా ఆయన పేరు లేదు. ఎంక్వైరీ పేరిట పెట్టి మీరు అరెస్ట్ చేసే కార్యక్రమం చేపించినావు సవితమ్మ. ఒకటి గుర్తు పెట్టుకో, ఒకటి గుర్తు పెట్టుకో, నా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన, నా వైఎస్ఆర్సీపీ లీడర్స్ పైన వాళ్ళు ఈరోజు పార్టీ కష్టపడి పని చేస్తున్నారని నువ్వు భారీగా వాళ్ళని టార్గెట్ పెట్టించి అరెస్ట్ చేపిస్తున్నావు. గుర్తుపెట్టుకో, అధికారం శాశ్వతం కాదు. ఏ కుర్చీలో నువ్వు కూర్చున్నావు ఆ కుర్చీ నాకు పాతదే, నేను మాజీ మంత్రిని, ఆ కుర్చీ చాలా పాతదే. అయితే ఆ కుర్చీ శాశ్వతం కాదు, మళ్ళా ఆపోజిషన్ లో నువ్వు రావాల్సి ఉండేదే. వడ్డీ సమేత ఇస్తాము నీకు అన్ని కూడా. ఏదైతే నా కార్యకర్తల పైన, లీడర్స్ పైన, వైఎస్ఆర్సీపీ పైన నువ్వు ఏదైతే కబ్జాలు చేపిస్తున్నావో, కేసులు బనాయిస్తున్నావు, బెదిరిస్తున్నావు, ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే అక్కడ పోలీస్ కానిస్టేబుల్ వచ్చి మీరు టార్గెట్, మీరు టార్గెట్, మీరు టార్గెట్ అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ వడ్డీ సమేత నేను మా క్యాడరు, మా వైఎస్ఆర్సీపీ లీడర్స్ నీకు చెల్లిస్తామని హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దిగివచ్చి మళ్ళా మత విద్వేషణ ఎక్కడ కూడా జరగకుండా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోనాలి. పెనుగొండ అంటే కేర్ ఆఫ్ కబ్జా సవితమ్మ ప్రోద్బలంతో, పెనుగొండ అంటే సవితమ్మ అనుచరులు చేస్తా ఉన్నాయి దాడిలు, పెనుగొండ అంటే ఈ రోజు మత విద్వేషణలకు కేర్ ఆఫ్ అడ్రస్, పెనుగొండ అంటే కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్, పెనుగొండ అంటే సవితమ్మ ఇల్లీగల్ మైనింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్, పెనుగొండ అంటే సవితమ్మ కర్ణాటకకు తరలి తరలిస్తున్న ఒక ఇసుకకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. ఇవన్నీ మేము మాట్లాడితే ఎవరో కదిరిలో ఫేక్ సీల్ చేసుకునేవాడు, చెన్నైలో ఫేక్ పాస్బుక్ చేసుకునేవాడు ఎవరైతే ఉన్నాడో వాంతో ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు. నీకు అసలు ఏదైనా చిత్తశుద్ధి ఉందా సవిత అని నేను అడుగుతున్నాను. నువ్వు మంత్రిగా ఉన్నావు, దయచేసి నువ్వు మంత్రి పదవి అంటే అందరికీ కూడా న్యాయం చేసే పదవి కాబట్టి చేయండి. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి పెనుగొండలో ఏం జరుగుతా ఉంది అని మీరందరూ కూడా దయచేసి ఇక ఒక స్పెషల్ ఫోకస్ పెట్టి చూడ చూడాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఈమెని మంత్రి పదవిలో ఇలాగే కొనసాగిస్తే మీకు, మీ కూటమి ప్రభుత్వానికి భారీ మంచి పేరు తెస్తుంది అని మేమందరూ కూడా మీకు చెప్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అందరూ కూడా దాంట్లో బీజేపీ కూడా భాగస్వామ్యాలుగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఈ రోజు పెనుగొండ అంటే ఆమె అడ్డా అనుకొని ఆమె చేస్తా ఉన్న అరాచకాలకి మీరు ఫుల్ స్టాప్ చేయకపోతే ఖచ్చితంగా మేమైతే ఇంకా మా ఓపిక ఖచ్చితంగా నశించింది. ఆమె చేస్తా ఉన్న ప్రతి ఒక్క అరాచకాలకు, అన్యాయానికి మేము నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఫుల్ ఫ్లెడ్జ్ గా దిగి ఇంకా పైన మేము ఏమనేది కూడా చూపించే ఒక కార్యక్రమం కూడా చేస్తాం. దయచేసి దాదు అనే వాని పైన కఠినమైన చర్యలు తీసుకోనాలి, దాదు అనే వాని పైన కఠినమైన చర్యలు తీసుకోనాలి అని పోలీస్ యంత్రాంగం విన్నవించుకుంటూ, అదేవిధంగా మంత్రి భర్త, మంత్రి గారు, మంత్రి భర్త గారు కూడా ఈ కుర్చీ మీకు ప్రజలు ఇచ్చిండేది మీరు పరిపాలించిన దానికి, దీన్ని దుర్వినియోగం చేసుకునే పరిస్థితి మీరు ఎక్కడైనా చూస్తే చేస్తే కూడా మేము సహించము. ఈ రోజు రిపబ్లిక్ డే అంటే అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంని మనకు హక్కుగా ఇచ్చినారో, ఈ రోజున పెనుగొండ మొత్తం పోలీస్ బెటాలియన్ తిరుగుతున్నారు. అంటే ఎంత భయభ్రాంతమైన వాతావరణంలో పెనుగొండ ప్రజలందరూ కూడా ఉన్నారంటే, ఇక్కడ సవితమ్మ సపరేట్ గా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తా ఉంది. ఇంకా ఆమె మంత్రిగా కొనసాగించే ఒక హక్కు కూడా ఆమెకు లేదు అని చెప్పి ఇమీడియట్ గా రాజీనామా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మళ్ళా పోలీస్ యంత్రాంగం వాళ్ళందరూ కూడా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఇంకెక్కడ కూడా పెనుగొండలో ఇటువంటి ఒక్క సంఘటన మళ్ళా పునరుత్థాన కాకుండా చూడాలనేది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.